హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు మనము తర్తూరు శ్రీ రంగనాథస్వామి ఆలయానికి వచ్చాము. ఈ ఆలయం నంద్యాల జిల్లా నందికొట్కూరుకు 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆత్మకూరు నుంచి అయితే 32 కిలోమీటర్లు ఉంటుంది. తర్తూరు రంగనాథస్వామి ఆలయ చరిత్ర తెలుసుకుందాం. పూర్వం కొన్ని సంవత్సరముల క్రితం జరిగిన మహా అద్భుత కథ. అన్ని పుణ్యక్షేత్రాలలో స్వయంభూగానో ప్రతిష్ఠించిన విగ్రహాలు ఉంటాయి. కానీ ఇక్కడ చెక్క బొమ్మనే దేవుడు. తర్తూరు గ్రామంలో శ్రీ రంగనాథస్వామి ఏ విధంగా వెలిశారు అంటే, కొన్ని తరముల క్రిందట, అంటే కొన్ని సంవత్సరాల క్రితం తర్తూరు గ్రామంలో ఉలుపాల వంశంలో రాజారెడ్డి అనే రైతు ఉండేవాడు. తెలంగాణలో ఉండే నైజాంలోని వనపర్తి సంస్థానంలో పెబ్బేరు సమీపంలో శ్రీ రంగాపురం అనే గ్రామం ఉంది. శ్రీ రంగాపురంలో పూర్వము రాజులు కట్టించిన అతి పురాతనమైన శ్రీ రంగనాథస్వామి ఆలయం ఉంది. ఆ గ్రామంలో రెడ్ల కులమునకు చెందిన రంగమ్మ అనే భక్తురాలు ఉండేది. ఆమె రంగనాథ స్వామికి ఎనలేని భక్తురాలు. రంగమ్మకు తర్తూరులో ఉండే రాజారెడ్డికి ఇచ్చి వివాహం చేసినారు. వారి కాపురం సజావుగా సాగుతున్నది. హిందూ సాంప్రదాయం ప్రకారం ఆడపడుచులకు వడిబియ్యం పెట్టేవారు. పూర్వం 5 పళ్ళ బియ్యంతో పాటు పసుపు, కుంకుమ, రవికిల గుడ్డలు, అద్దం, దువ్వెన, చెక్కబొమ్మ, కుంకుమ భరిణలు వడిబియ్యంలో పెట్టేవారు. ఆ ప్రకారమే రంగమ్మ గారు శ్రీరంగాపురం వెళ్ళి వడిబియ్యం పెట్టుకుని తర్తూరుకు ప్రయాణమైంది. పూర్వకాలం బస్సు సౌకర్యం లేదు. అందువలన కొంత దూరం కాలినడకన, మరికొంత దూరం గుర్రపు బండ్లలోనూ ఎద్దుల బండ్లలోనూ ప్రయాణం చేసేవారు. రంగమ్మకు వడిబియ్యం మూట బరువెక్కుతూ వస్తుంది. అయినా ఆమె రంగనాథస్వామిని తలుచుకుంటూ ఎలాగో తర్తూరు చేరుకుంది. వడిబియ్యం పెట్టుకొని వచ్చిన తరువాత గడపకు పూజ చేయాలి మన సంప్రదాయం. రంగమ్మ గడపకు పూజ చేస్తూ వడిబియ్యం మూట ఇంకా బరువెక్కడంతో కూలబడిపోయింది. మూట బరువెక్కడంతో వడిబియ్యంలో ఉన్న చెక్క బొమ్మను తీసి విసిరివేసింది. ఆ బొమ్మ ఎద్దుల గాడిపాడులో పడిపోయింది.
కొన్ని రోజులకు రంగమ్మ భర్త అయిన రాజారెడ్డికి శ్రీ రంగాపురంలో వెలసిన శ్రీ రంగనాథ స్వామి కలలో కనిపించి, నేను రంగనాథ స్వామిని అని, నన్ను నీ భార్య రంగమ్మ గాడిపాడులో పడివేసింది, నా బొమ్మను తీసుకొని పూజ చేస్తూ సేవలు చేస్తూ ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ అష్టమి నుండి చైత్ర బహుళ తదియ వరకు ఉత్సవములు జరిపించి తిరునాళ చేయమని చెప్పినారు. కానీ రాజారెడ్డి ఏమీ పట్టించుకోలేదు. కొన్ని రోజులు జరిగిన తర్వాత రాజారెడ్డి ఇంట్లో పశువులు, ఎద్దులు మృతి చెందడం, ఇంట్లో పిల్లలకు పెద్దలకు అనారోగ్యంగా ఉండేది. ఇలా జరిగినప్పుడు పూర్వకాలంలో ఇరకసాని గద్దె చెప్పించుకునేవారు. రాజారెడ్డి కూడా ఇరకసాని గద్దె అడుగగా ఆమె మీ ఇంట్లో ఎద్దుల గాడిపాడులో రంగనాథ స్వామి ఉన్నారని, ఆయనకు పూజలు ఉత్సవాలు చేయాలని, అప్పుడే మీకు శుభం కలుగుతుందని చెప్పింది. శ్రీ రంగనాథ స్వామి రెండవసారి కూడా కలలో కనిపించి ఉత్సవములు జరిపించమని అడగగా రాజారెడ్డి, స్వామి, మేము మధు మాంసములు భుజించువారమని, ఈ ఉత్సవములు జరుపుటకు పనికిరామని చెప్పడంతో రంగనాథ స్వామి మంచి భక్తి శ్రద్ధలు కలిగి ఉన్నవారైతే వారు కులముతో పనిలేదని చెప్పి అదృశ్యమైనాడు. అప్పటి నుండి కొన్ని సంవత్సరముల నుండి ఉత్సవాలు తిరునాళ్ళు జరుపుతున్నారు. అప్పటి నుండి కొన్ని వందల సంవత్సరముల నుండి ఉత్సవాలు తిరునాళ్ళు జరుపుతున్నారు. ఇప్పటికీ ఆ వంశస్థులే పూజారులుగా ఉన్నారు. స్వామి మహిమలు చెప్పనలివి కావు. ఆయనని నమ్మిన వారికి కొంగు బంగారం. ఆయనని నమ్మితే అష్ట ఐశ్వర్యాలు ఇస్తాడు. స్వామి గాడిపట్టు స్థానంలోనే ఉండి పూజలందుకునేవారు. 2000 సంవత్సరంలో గాడిపట్టు స్థానంలోనే ఆలయం నిర్మించారు. స్వామి చిన్నగా ఉండడంతో భక్తులకు కనిపించడు. అందువలన శ్రీ రంగనాథ స్వామిని, లక్ష్మీదేవిని ప్రతిష్ఠించినారు. కానీ అన్ని ఉత్సవములు, పూజలు చెక్కబొమ్మ రంగనాథ స్వామికే జరుగుతాయి. ఈ స్వామికి వెండి కవచము పూలతో చిన్న మందాసంలో ఉంచుతారు. మనకు సరిగా కనిపించరు. స్వామి నిజదర్శనం చేసుకోవాలంటే ప్రతి శనివారం ఉదయం 7 గంటలకు వెళితే అభిషేకం ఉంటుంది. మనము నిజదర్శనం చేసుకోవచ్చు. మేము నిజదర్శనం చూపించమని అడిగాము. పూలు తీసి చూపించిన కవచం ఉన్నందువల్ల కనిపించదు. శనివారం అయితే అభిషేకం చేస్తాము.
శనివారం 7 గంటలకు వస్తే దర్శనం, అభిషేకం చేసుకోవచ్చు అన్నారు. ఆవు పాలు మాత్రమే తీసుకెళ్ళాలి. ఆవు ప్యాకెట్ పాలు తీసుకెళ్ళకూడదు. మల్లెపూలు తీసుకెళ్ళాలి. స్వామికి మల్లెలు ఇష్టం. అందువల్లనే ఈ స్వామిని మల్లెల పూలరంగడు అని పేరు. మేము స్వామివారి దర్శనం చేసుకొని ధన్యులమయ్యాము. ఈ స్వామికి తిరునాల వైభోగంగా జరుగుతుంది. కర్నూలు, నంద్యాల జిల్లాల్లో ఇది పెద్ద తిరునాల.
స్వామి, ఈ ఆలయ చరిత్ర మాకు తెలియజేయండి స్వామి.
తెలియజేస్తానమ్మా ఖచ్చితంగా. ఈయన చరిత్ర వచ్చేసి మాది ఉల్పాల వంశం, రెడ్డిస్. ఇక్కడ పూజారులు.
ఇక్కడ చూడండి.
పూజారులు రెడ్డిస్ స్వామి. ఇక్కడ ఉల్పాల వంశీకులం. మహబూబ్నగర్ డిస్టిక్ శ్రీరంగపురం నుంచి వచ్చాడు స్వామి. ఒడిబియ్యంలో వచ్చాడు. అంటే 600 ఏళ్ళు అయిపోయిందంటే 6 జనరేషన్, నాది 7వ జనరేషన్ స్వామి. ఎట్లా వచ్చినాడంటే దానికి వివరిస్తాను స్వామి మీకు. స్వామి ఇక్కడికి మామూలుగా ఒడిబియ్యం పోస్తే స్వామి ఆడపిల్లకు దువ్వెన, అప్పట్లో చెక్క బొమ్మ, కుంకుమ, పసుపు అవి ఒడిబియ్యంలో పెడుతున్నారు. అలాగే ఆనవాయితీగా పెట్టుకొని వచ్చిందంటే ఇక్కడ రాజారెడ్డిని మా పెద్దోళ్ళు అంటే 600 ఏళ్ళ కిందట, నాది ఇప్పుడు 7వ జనరేషన్ స్వామి. వస్తుంటే దావలం ఒడిబియ్యం మూట బరువెక్కింది. ఎందుకు అలా జరిగింది, ఎందుకు అలా జరిగింది అర్థం కాక ఇంటి దగ్గరికి వచ్చి కడపమానం దగ్గర గాడిపాటు ఉండే ఎద్దులది, పశువులది అని మామూలుగా అంటే అక్కడ బయట నుంచి వచ్చినప్పుడు అక్కడ ఆమెకు కళ్ళకు నీళ్ళు తీసి ఎర్ర నీళ్ళు పచ్చ నీళ్ళు తీస్తారమ్మా, దిష్టి తీస్తారు. తీసినప్పుడు ఆ చెక్క బొమ్మ ఒడిబియ్యం తీసి అట్లా గాడిపాట్ల వారేసింది. అంటే అదో ఆయన అక్కడ ఉన్నాడు చూడు స్వామి, ఆడ దాంట్లో మండపంలో ఉన్నాడు, ఆ చిన్న మండపంలో. ఆ చిన్న మండపంలోనే స్వామి చెక్క బొమ్మ. ఇప్పుడు మామూలుగా అంటే శనివారం వస్తే ప్రతి శనివారం స్వామికి అభిషేకం ఉంటుంది స్వామి. పైన చూడవచ్చు, ఇప్పుడు పైన కట్టేసాం కాబట్టి మండపంలో కానరాడు స్వామి. రాజారెడ్డి అనే ఇక్కడ మా పెద్దవాళ్ళకు అక్కడ రంగమాంబ అనే మహబూబ్నగర్ డిస్టిక్ శ్రీరంగాపురం నుంచి పెళ్లి చేసుకున్నాడు. అట్లా వచ్చినాడు. వచ్చిన తర్వాత స్వయంగా వచ్చినాక గాడిపట్ల పాడేసినాక ఏం జరిగిందంటే మొత్తం ఆయన కలలేకి వచ్చి స్వయంగా ఈ మూల విరాట్ ఇక్కడ ఉన్నాయన, మీరు ఇట్లా మీ వంశీకులు పాలియాలా, ఉల్పాల వంశీకులు పాలియాలా. రాజారెడ్డి కళ్ళకి వచ్చినాడు స్వామి. వచ్చి నాకు జాతర జరిపియాలా, ఎట్లా ఏమి అంటే ప్రతి ఉగాది ఏ సంవత్సరమైనా ఉగాది ఏ రోజైతే ఏ రోజైనా కానీ మళ్ళా వారం తర్వాత దేవుడు పెళ్లి కొడుకు అవుతాడు. ఇక్కడ పెళ్లి కొడుకు అయిన తర్వాత రోజు ఒక సేవ ఉంటుంది మనకు. అంటే ఒక ప్రభ ఎక్కుతాడు రోజు ఒక సేవ, నైట్ పూట రాత్రి 10 దాటినాక ప్రతిరోజు వచ్చేసి ఒక సేవ. ఫస్ట్ సేవ సింహం సేవ, బ్రహ్మోత్సవాలను సింహం సేవ. తర్వాత హంససేవ, హంస తర్వాత నాగేంద్రుడు, నాగేంద్రుని తర్వాత హనుమంతుడు, హనుమంతుని తర్వాత గజవాహనం, గరుత్మంతుడు, తర్వాత గజవాహనం, గజవాహనం అయిన తర్వాత రథోత్సవం. అంటే అదే ఈ దేవుడు పెళ్లి కొడుకైనా కదా వారం, అదే వారమే మళ్ళా తేరు గుంజుతారు స్వామి ఇక్కడ. అట్లా అయిపోయిన తర్వాత ఒక పార్వేట జరుగుతుంది తేరు అయిపోయినాక. ఆ పార్వేట రోజు స్వామి గుర్రం మీద వెళ్తాడు, ఒక వాహనం, అది కూడా ఒక వాహనమే. మళ్ళీ వచ్చేటప్పుడు ఏనుగు మీద వేస్తాడు స్వామి రిటర్న్ గుడికి వస్తప్పుడు. ఆ చెక్క బొమ్మ అంటే అక్కడ నుంచి స్వామి వేరే ఊరు వెళ్ళిపోతాడు, అంటే నెమలగుంట్ల పోతాడు ఇక్కడ నుంచి. మా పెద్దలు చెప్పినది మాకు, నెమలగుంట్ల గిద్దలూరు దగ్గర. ఇక్కడ వీళ్ళకైతే కళ్యాణం లేదు, మామూలుగా పెళ్లి కొడుకుని చేస్తాం, రోజు ఒక వాహనం మీద ఊరేగింపు చేస్తాం. ఊరేగింపు చేసిన తర్వాత అక్కడ పోయి తలంబ్రాలు అక్కడ స్వామికి అక్కడ చేస్తారు వాళ్ళు. ఇట్లా స్వామి జరిగేది. ఈయన మూల విరాట్ మాకు మామూలుగా అంటే ఒడిబియ్యంలో వచ్చిన ఆమె పేరు రంగమాంబ.
మళ్ళీ ఈ గుడి ఎప్పుడు కట్టినారో చెప్పండి స్వామి.
2000 సంవత్సరంలో ఓపెన్ అయింది. 2000 సంవత్సరంలో ఈ గుడి కట్టారు. ఈ గర్భగుడి కట్టిన తర్వాత స్వామివారు కనపడరని చెప్పి ఆ పెద్ద స్వామిని రాతితో శిల్పంతో చెక్కించినారు, ప్రతిష్ఠించినారు.
ప్రతిష్ఠ చేసినారు.
ఆడ చిన్న మండపంలో ఎవరు కానరాడు స్వామి. ఎవరికైనా స్వామిని నిజదర్శనం చేసుకోవాలంటే శనివారం ఉదయం వచ్చినారంటే నిదర్శనం చేపిస్తాను స్వామిని, చూపిస్తాను స్వామి ఎట్లా ఉన్నాడు, ఏ ఆకారం ఉన్నాడు అంటే పడుకోనే ఉన్నాడు ఆకారం, దాంట్లో విష్ణుమూర్తి ఉన్నాడు, విష్ణుమూర్తి అవతారం రంగనాథ స్వామి, అమ్మవార్లు ఉన్నారు, శ్రీదేవి ఉంది, భూదేవి ఉంది, లింగం శివుడు కూడా ఉన్నాడు, లింగం ఆకారంలో ఉన్నాడు శివుడు కూడా. ఒకసారి ఎవరైనా చూడాలి స్వామిని స్వయంగా అంటే శనివారం ఉదయం 7 గంటల నుంచి 7:30 లోపు వచ్చేస్తే చూపిస్తాను స్వామిని. అది స్వామి చరిత్ర. నమ్ముకో వీణ పేరు మల్లెపూల రంగడు స్వామి. ఏదైనా సరే నువ్వు అనుకేంటో కోరిక నెరవేరాలని నువ్వు మొక్కుబడి చేసుకేంటో, ఆ మొక్కుబడి చెల్లియకపోతే మళ్ళా ఆ నీ అవులే నా పని జరిగిపోయింది ఇప్పుడు తర్వాత చూద్దాం అంటే ఏదో రకంగా మళ్ళా చేస్తాడు అట్లా, నిన్ను మళ్ళీ రప్పించుకొని నీకు ఏదో రకంగా చేస్తాడట స్వామి.
నిర్లక్ష్యం చేయను.
అది స్వామిది.
స్వామి తిరునాళ్ళు ఎన్ని రోజులు జరుగుతుంది స్వామి?
అమ్మ ఇంతకుముందు వచ్చేసి మామూలుగా నెల నెలన్నర జరుగుతుండే.
దగ్గరికి రా.
ఎట్లా అంటే ఇది మామూలుగా యాక్చువల్ వచ్చేసి రైతుకు తిరునాల, కట్టె సామాను ఏదైనా ఎద్దులు కానీ గడెం కానీ రైతుకు సంబంధించిన తిరునాల. అంటే అన్నీ ఇప్పుడైతే రైతు తగ్గిపోయింది, అంతా మోటార్ ఫీల్డ్ వచ్చేసింది. నెల నెలన్నర జరుగుతుండే. ఇప్పుడు 20-25 రోజులు జరుగుతుంది స్టార్టింగ్ నుంచి స్వామి. ఆ నెల ఎందుకు అట్లా అంటే ఇప్పుడు యంత్రాలు ఎక్కువైపోయినాయి. యంత్రాలు ఎక్కువైనప్పుడు ఇప్పుడు వ్యవసాయం చేయడం, ఇప్పుడు ఎద్దులు కానీ అవి కొనుగోలు కానీ ఏదైనా సరే కర్నూలు జిల్లాలో ఫేమస్ స్వామి తిరునాళ్ళ, పెద్ద తిరునాళ్ళ. అంటే ఒక సంవత్సరానికి ఒకసారి చేస్తే ఈ పెద్ద తిరునాళ్ళ ఎవరెవరికి రైతులకు ఏమేం కావాలో పనిముట్లు వాళ్ళు తీసుకొని వెళ్ళి వాళ్ళు వ్యవసాయం చేసుకునేవాళ్ళు. అంటే అమ్మడం కానీ కొనుక్కోవడం కానీ ఇతర ఇతర మార్పిడులు చేసుకోవడం కానీ ఏదైనా సరే. అందుకోసం అప్పుడు నెల నెలన్నర జరుగుతుండే. ఇప్పుడు ఆ కట్టె సామాను లేనందుకు ఇప్పుడు మామూలుగా ఫారెస్ట్ వచ్చినందుకు కట్టె సామాను తగ్గించేసినారు వాళ్ళు, బ్యాన్ చేసేసినారు. అంతా ఇనుప వస్తువులతో తయారు చేసుకోవడం, బండి కానీ ఏదైనా గడెం కానీ ఇంకోటి ఇంకోటి కానీ రైతుకు పడే ఏదైనా సరే అట్లా జరగడం వల్ల ఒక 20-25 రోజులు జరుగుతుంది. ఈడైతే స్వామికి నిత్యం పూజలు జరుగుతాయి, ప్రతిరోజు నిత్య నైవేద్యం పెట్టాలా నిండుగల నీళ్ళతో.
అది మా వంశీకులు ఉల్పాల వంశీకులు పెట్టాలా. అది ఒక మగపిల్లోడు మాత్రమే పెట్టాలా, లేడీస్ పెట్టకూడదు. అట్లా ప్రతిరోజు నిత్యం నైవేద్యం పెట్టాలా స్వామికి. ధూపదీపం నైవేద్యం అంటే నైవేద్యం పెట్టిన ఆమ్దం కానీ మామూలుగా అంటే పాత గుడి ఉన్నప్పుడు స్వామికి లైట్ గీటి అప్పుడేం లేదు. ఒక చిన్నగా ఒక రూమ్లో అంటే పెద్దగా ఉండే ఒక మూలకు మబ్బుల ఆందెం వచ్చింది అంటే ఆందెం దీపంతోనే స్వామి అఖండంతోనే ఉండేది అట్లా.
అఖండం ఉండింది.
ఇప్పుడు ఈ గర్భగుడి కట్టి గుడి కట్టించిన తర్వాత లైటింగ్స్ వల్ల అప్పుడు ఇవల్ల మా స్థలాలే స్వామి, మా 5 కుటుంబాలు, మా పెద్దవాళ్ళు అంటే మా జనాలు వాళ్ళకు ఇంకా మేమంతా మా అన్నదమ్ముల్లో దండిగా ఉన్నాం అట్లా. ఇంకా ఊరుకోరు మారినాం అట్లా. ఇక్కడ నేను నిత్యం పూజలు చేస్తుంటాను. జాతర అప్పుడు కూడా మొత్తం స్వామికి నేనే చేస్తుంటాను స్వామి. కర్నూలు జిల్లాలో పెద్ద తిరునాళ్ళ స్వామి, ఏది కావాలన్నా దొరుకుతుండే. ఇప్పుడు కూడా పిల్లలకు కానీ ఏదైనా సరే ఏది కావాలన్నా దొరుకుతుంది. చెప్పండి అమ్మ, ఇంకా మీకు ఏమైనా స్వామి గురించి తెలియపరుస్తాను.
ఇక్కడ చుట్టుపక్కల అంతా ఇదే పెద్ద తిరునాళ్ళు అంటారు కదా స్వామి?
ఇది చుట్టుపక్కల చాలా మందికి మన కర్నూలు డిస్టిక్లో పెద్ద తిరునాళ్ళమ్మ. ఏదైనా సరే ఇప్పుడు ఒక జీతగాళ్ళు ఉంటారు.
ఉమ్.
ఉగాది నుంచి ఇప్పుడు టైం ఉంటుంది. ఇప్పుడు ఒక తిరునాళ్ళ నుంచి ఇంకో తిరునాళ్ళ మటుకు జీతం అంటే ఆ తిరునాళ్ళ మటుకు వాళ్ళే చేయాలి స్వామికి. ఏం కానీ ఇక్కడ ఆయకట్లు 22 మంది ఆయకట్లు, ఏ కులమైనా సరే. ఇప్పుడు స్వామి వెళ్ళాలంటే బయటికి మంగలి వాళ్ళు ఉండాలి, చాకలి వాళ్ళు ఉండాలి. ఇప్పుడు రాత్రిపూట ఆందం డబ్బం వస్తారు తెలుగు వాళ్ళు. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఆయకట్టే స్వామికి. ఆయన లేనిది వాళ్ళ బయట ఎవరి పని వాళ్ళు చేయాలి.
22 కులాల మంది చేస్తారు.
22 కులాల మంది. ఇప్పుడు ఏ కుమ్మరోళ్ళు ఉన్నారు, కుండలు తెస్తారు స్వామికి తిరునాళ్ళప్పుడు. తెలుగు వాళ్ళు ఉన్నారు, అందడబ్బం వస్తారు. మామూలుగా సాకలు ఉన్నారు, దివిరి పట్టుకుంటారు.
డ్యూటీలు మోస్తారు.
మంగళలు ఉన్నారు, వైద్యం చేస్తారు. అట్లా ఏ కులానికి వాళ్ళు. ఇప్పుడు చీపురు ఊడుస్తారు, చీపురు ఊడుస్తారు మామూలుగా స్వామికి శుభ్రపరుస్తారు బయట ఊర్లో. అదేమ్మా చెప్పండి, మీకు ఇంకా ఏం చెప్తా.
అంతేనా స్వామి? Thanks స్వామి, కృతజ్ఞతలు, మాకంతా తెలియజేసినారు స్వామి గురించి.
చాలా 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 చాలా.
మీరు కూడా ఈ స్వామిని దర్శించుకొని పునీతులు కండి. ఓం శ్రీ రంగనాథాయ నమః. తరువాత వీడియోలో శ్రీ రంగాపురం శ్రీ రంగనాథ స్వామిని దర్శించుకుందాం.